ఈరోజు ఈ విశ్రాంతి దినమందు పరిశుద్ధ గ్రంథం ద్వారా రండి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు దేవుడని నిర్ధారించుకుందాం, ఎందుకనగా ఆయన మన పాపాలను క్షమించారు.
이 안식일을 통해서 죄 사함을 주신 분이 하나님이신 것에 대해서 말씀을 생각하시면서 하나님께 영광 돌리도록 하겠습니다. 안상홍님께서 왜 하나님이십니까?
ప్రజలు మనలను క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఎందుకు దేవుడు అని అడిగినప్పుడు మనం ఎందుకంటే ఆయన మన పాపాలను క్షమించారు అని సమాధానం చెప్పవచ్చు.
라고 물을 때 우리에게 죄 사함을 주셨기 때문이다 라고 이렇게 이야기했을 때 죄 사함을 안상홍님께서 주셨는지 주셨는지 어떻게 아느냐 라고 이렇게 또 반문할 수가 있겠습니다.
అప్పుడు వారు మరలా ఆయన మన పాపాలు క్షమించారో లేదో మీకెలా తెలుసు అని అడగవచ్చు.
그렇다면 어떻게 했을 때 죄 사함이 이루어지며 우리 인류 인생들에게 죄 사함 받을 수 있는 이 길을 하나님 외에는 열어주실 수 없다는 부분을 성경에서 확인해 보도록 합시다.
పరిశుద్ధ గ్రంథం ద్వారా మానవాళికి పాప క్షమాపణ ఎలా అనుగ్రహించబడుతుందో తెలుసుకుందాం, మరియు పాప క్షమాపణ పొందేందుకు దేవుడు మాత్రమే మార్గాన్ని తెరవగలరని నిర్ధారించుకుందాం.
히브리서 구 장 이십이 절의 말씀,
రండి హెబ్రీయులు తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది: మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును.
구 장 이십이 절의 말씀 보시면 율법을 쫓아 거의 모든 물건이 피로써 정결케 되나니 피 흘림이 없은즉 사함이 없느니라 라고 이렇게 말씀을 주셨습니다. 자, 죄 사함은 결국 피 흘림의 은혜 가운데서, 피 흘림의 그 역사 속에서 이루어진다라고 이렇게 설명하고 있습니다.
రక్తము చిందించు కృప ద్వారా పాప క్షమాపణ ఇవ్వబడుతుందని పరిశుద్ధ గ్రంథము వివరిస్తుంది.
그래서 구약에는 짐승의 피로서, 또 새 언약 시대는 그리스도를 표상하는 보혈의 피에 의해서 모든 인류의 죄가 사함을 받을 수 있는 길이 이제 열리게 된 것이죠.
పాత నిబంధన సమయాలలో జంతు బలి యొక్క రక్తం ద్వారా ఇవ్వబడెను. క్రొత్త నిబంధన సమయాలలో అది జంతు బలిని నెరవేర్చు క్రీస్తు యొక్క రక్తం ద్వారా ఇవ్వబడును.
그래서 구약에는 짐승의 피로서 죄 사함의 길을 열었다면 새 언약 시대에 와서는 바로 그리스도의 보혈의 피공로에 덧입지 아니하고는 결단코 죄 사함이 이루어질 수 없다라는 사실에 대해서 에베소 일 장 말씀 또 한번 더 찾아보도록 합시다.
పాత నిబంధన సమయాలలో జంతు బలి యొక్క రక్తం ద్వారా పాప క్షమాపణ ఇవ్వబడినట్లుగానే క్రొత్త నిబంధన సమయాలలో క్రీస్తు రక్తం ద్వారా మాత్రమే మనం పాప క్షమాపణను పొందుకోగలము. రండి ఎఫెసీయులు ఒకటవ అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి ఎఫెసీయులు ఒకటవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
에베소
ఎఫెసీయులు ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది: దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగియున్నది.
에베소 일 장 칠 절의 말씀 보시면 우리가 그리스도 안에서 그의 은혜의 풍성함을 그의 피로 말미암아 구속 곧 죄 사함을 받았으니라고 했습니다. 예, 죄 사함은 그리스도의 보혈의 피에 의해서 이루어지는 것이 죄 사함이라고 이렇게 성경은 우리에게 또 알려주고 있습니다.
పాప క్షమాపణ క్రీస్తు యొక్క అమూల్య రక్తం ద్వారా ఇవ్వబడుతుందని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది.
자, 그렇다면 죄 사함을 주실 수 있는 분은 누구인가?
అయితే మనకు పాప క్షమాపణ ఎవరు ఇవ్వగలరు?
하늘에서 범죄하고 이 지상으로 쫓겨내려온 우리 모든 인류 인생의 죄 사함을 누가 줄 수 누가복음 오 장 십칠 절의 말씀,
పరలోకంలో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన మానవాళికి ఎవరు పాప క్షమాపణ ఇవ్వగలరు? రండి లూకా ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం వద్దకు మళ్ళుదాం.
오 장 십칠 절의 말씀 보시면
ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడెను.
하루는 가르치실 때에 각종 유대와 예루살렘에서 나온 바리새인과 율법사들이 앉았는데 병을 고치는 주의 능력이 예수와 함께하더라.
ఒకనాడాయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులును కూర్చుండియుండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను.
한 중풍병자를 사람들이 침상에 메고 와서 예수 앞에 들여놓고자 하였으나 무리 때문에 메고 들어갈 길을 얻지 못하지라.
ఇదిగో కొందరు మనుష్యులు పక్షవాయువుగల యొక్క మనుష్యుని మంచము మీద మోసికొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరిగాని జనులు గుంపుకూడియుండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను గనుక ఇంటిమీది కెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వానిని దించిరి.
지붕에 올라가 기와를 벗기고 병자를 침상채 무리 가운데로 예수 앞에 달아내리니 예수께서 저희 믿음을 보시고 이르시되 이 사람아 네 죄 사함 받았느니라 하시니 서기관들과 바리새인들이 의논하여 가로되 이 참람된 말을 하는 자가 누구냐?
ఆయన వారి విశ్వాసము చూచి, మనుష్యుడా, నీ పాపములు క్షమింపబడియున్నవని వానితో చెప్పగా, శాస్త్రులను పరిసయ్యులను దేవదూషణ చేయుచున్న ఇతడెవడు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడు పాపములు క్షమింపగలడని ఆలోచించుకొనసాగిరి.
오직 하나님 외에 누가 능히 죄를 사하겠느냐고 했습니다. 여기 지금 보면 하나님 외에는 아무도 죄를 사하는 권세를 가질 수가 없습니다.
ఇక్కడ దేవుడు తప్ప ఎవరూ పాపాలను క్షమించలేరు.
근데 예수 그리스도께서 죄 사함 받았다라고 이렇게 말씀을 주셨습니다.
అయితే యేసుక్రీస్తు మీ పాపాలు క్షమించబడ్డాయి అని చెప్పారు.
자, 그렇다면 오늘날 우리가 안상홍님이 어떻게 죄 사함을 주셨는지 그 길을 이제 성경에서 알려주신 내용을 한번 계속 살펴보도록 합시다.
ఈరోజు రండి పరిశుద్ధ గ్రంథం ద్వారా క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మన పాపాలను ఎలా క్షమించారో తెలుసుకుందాం.
이십이 절
రండి ఇరవై రెండవ వచనముతో కొనసాగిద్దాం.
예수께서 그 의논을 아시고 대답하여 가라사대 너희 마음에 무슨 의논을 하느냐?
యేసు వారి ఆలోచనలెరిగి, మీరు మీ హృదయములలో ఏమి ఆలోచించుచున్నారు?
네 죄 사함 받았느니라 하는 말과 일어나 걸어가라 하는 말이 어느 것이 쉽겠느냐?
నీ పాపములు క్షమింపబడి యున్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నడువుమని చెప్పుట సులభమా?
그러나 인자가 땅에서 죄를 사하는 권세가 있는 줄을 너희로 알게 하리라 했습니다.
అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్యకుమారునికి అధికారము కలదని మీరు తెలిసికొనవలెను అని వారితో చెప్పి,
예수 그리스도께서는 이천 년 이 땅에 오셔서 죄를 사하는 권세를 갖고 계셨습니다.
యేసుక్రీస్తు రెండు వేలు సంవత్సరాల క్రితం ఈ భూమిపైకి వచ్చినప్పుడు పాపాలను క్షమించే అధికారం కలిగియుండెను.
그럼 죄를 사하는 이 권세에 대해서 그냥 말로만 내가 너희 죄를 사했노라 한다고 다 끝나는 것이 아니라 죄를 사함받을 수 있는 구약에도 피 흘림의 제사가 있습니다.
ఆయన అధికారమును కలిగియున్నప్పటికీ అది కేవలం నేను మీ పాపములు క్షమించాను అని చెప్పడం ద్వారా జరగలేదు. పాత నిబంధన సమయాలలో మరియు క్రొత్త నిబంధన సమయాలలో రక్తాన్ని చిందించటం ద్వారా బలిఅర్పణ ఉండియుంటుంది.
신약에도 피 흘림에 반드시 제사가 있어야 됩니다.
మరియొక మాటలలో అది ఆరాధన సేవ ద్వారా.
다시 말해서 예배를 통해서 이 모든 것이 이루어지게 됩니다.
అయితే రండి మత్తయి ఇరవై ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం వద్దకు వెళ్ళటం ద్వారా యేసు ఏమి స్థాపించారో కనుగొందాం.
예수님께서 세워주시고 약속하신 그 내용 마태복음 우리 이십육 장 십칠 절에 가서 말씀을 살펴보도록 합시다. 마태복음 이십육 장 십칠 절.
రండి మత్తయి ఇరవై ఆరవ అధ్యాయం పదిహేడవ వచనము వద్దకు వెళ్దాం. పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి.
무교절의 첫날에 제자들이 예수께 나와 가로되 유월절 잡수실 것을 우리가 어디서 준비하기를 원하시나이까? 가라사대 성 어마어마에 가서 이르되 선생님 말씀이 내 때가 가까워서 내 제자들과 함께 유월절을 네 집에서 지키겠다 하시더라 하라 하신데 제자들이 예수의 시키신 대로 유월절을 예비하니라 하였습니다.
అందుకాయన, మీరు పట్టణమందున్న ఫలానీ మనుష్యుని యొద్దకు వెళ్ళి నా కాలము సమీపమైయున్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. యేసు తమకాజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరిచిరి.
자, 유월절 장면을 이십육 절로 넘어가 보겠습니다.
రండి ఇరవై ఆరవ వచనంలో పస్కాను భుజించే దృశ్యం వద్దకు వెళ్దాం. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దానినాశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను.
저희가 먹을 때에 예수께서 떡을 가지사 축복하시고 떼어 제자들을 주시며 가라사대 받아 먹으라, 이것이 내 몸이라 하시고 또 잔을 가지사 감사하시고, 이 잔은 유월절에 포도주가 담긴 잔이죠.
మరియు ఆయన గిన్నె పట్టుకుని, గిన్నెలో పస్కా ద్రాక్షారసము ఉన్నది. ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి.
잔을 가지사 사례하시고 저희에게 주시며 가라사대 너희가 다 이것을 마시라.
ఇది పస్కా ద్రాక్షారసము యొక్క అర్థము ఏమిటి?
이것은 이 유월절의 그 포도주는 어떤 의미를 지닌다고 했습니까?
నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 바 나의 피 곧 언약의 피니라 하고 했습니다. 예. 예수님께서 주신 마태복음 이십육 장 이십팔 절의 말씀을 주신 성경에는 이렇게 번역이 되어 있습니다.
ఈఆర్వి పరిశుద్ధ గ్రంథంలో మత్తయి ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము ఇలా అనువదించబడెను, ఈ ద్రాక్షారసము నా రక్తము, ఇది అనేకుల పాపములు క్షమించుటకు మరియు దేవుని నుండి తన ప్రజలకు మధ్యన క్రొత్త ఒప్పందమును ప్రారంభించుటకు చిందింపబడెను.
이것은 죄를 용서하기 위하여 많은 사람을 위하여 붓는 나의 피 곧 언약의 피니라. 많은 사람의 죄를 용서하기 위하여 여긴 죄 사함을 얻게 하려고 하고 이렇게 번역이 되는 거예요.
ఈఆర్వి పరిశుద్ధ గ్రంథము అనేకుల పాపములు క్షమించుటకు అని సెలవిస్తుంది. ఈఆర్వి పరిశుద్ధ గ్రంథము పాప క్షమాపణ కొరకు అని సెలవిస్తుంది.
그렇다면 죄 사함의 약속을 못한 사람들은 아무리 이 땅에서 의인으로 살았다 하더라도 죄 사함은 받을 수가 없습니다.
కాబట్టి ఈ వాగ్దానమును పొందుకునని వారు ఈ భూమిపై ఎంత నీతివంతమైన జీవితం జీవించినను ఎప్పటికీ క్షమించబడలేరు.
왜냐하면 이 지상의 죄도 죄지만 하늘에서부터 죄를 짓고 세상에 내려왔기 때문에 천상에서부터 지었던 죄가 해결이 되어야 됩니다.
నిజమే, ఈ భూమిపై మనం కూడా పాపాలు చేస్తాము. ఏమైనా మనం మొదట పరలోకంలో పాపం చేశాము కాబట్టి ఆ పాపం క్షమించబడవలెను.
그걸 해결해 주기 위해서 예수님께서는 새 언약이라는 진리의 제도를 세우신 것 아니겠습니까?
ఆ పాపాన్ని క్షమించుటకు యేసు క్రొత్త నిబంధన అనబడే సత్యపు వ్యవస్థను స్థాపించలేదా?
예. 그래서 이것은 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 바 나의 피 곧 언약의 피.
ఆయన ఇది పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తము అని చెప్పారు. పస్కా రొట్టె మరియు ద్రాక్షారసము గురించి వివరిస్తుండగా యేసు మనకు పస్కా ద్రాక్షారసము యొక్క అర్థం గురించి బోధించారు.
유월절의 떡과 유월절의 포도주에 대해서 설명하시면서 유월절의 포도주의 그 의미는 많은 사람의 죄를 용서하기 위하여 붓는 것이라고 이렇게 설명하고 계십니다.
అది పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడెను.
자, 그렇다면 그리스도의 살과 그리스도의 보혈의 피 어떻게 해야 우리 인류 인생들은 동참할 수 있고 또 그 보혈의 피의 그 공로를 덧입을 수 있는 그 길은 무엇일까?
అయితే మానవులు క్రీస్తు యొక్క అమూల్యమైన శరీరము మరియు రక్తములో ఎలా పాల్గొనగలరు? ఆయన బలిదానము యొక్క రక్తమును పొందుకొనుటకు మనకు గల మార్గము ఏమిటి?
거기에 대해서 히브리서 십 장
సమాధానమును కనుగొనుటకు రండి హెబ్రీయులు పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూద్దాం.
이십팔 절의 말씀 보도록 하겠습니다.
పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది.
십 장 이십팔 절의 말씀 보시면 모세
ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును నిరాకరించినయెడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వాని చంపించుదురు.
두세 증인을 인하여 긍휼히 여김을 받지 못하고 죽었거늘 하물며 하나님의 아들을 발로 자기를 거룩하게 한 언약의 피를 부정한 것으로 여기고 은혜의 성령을 욕되게 한 자가 받을 얼마나 더 중하겠느냐 너희는 생각하라 했습니다.
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించినవాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును?
마태복음 이십육 장에서는 유월절 그 포도주를 언약의 피라고 이렇게 알려주고 있는데 그 언약의 피를 부정하게 여기고 은혜의 성령을 욕되게 하는 자는 형벌을 받아서 마땅할 자라고 이렇게 하나님께서 일깨워 주셨습니다.
మత్తయి ఇరవై ఆరవ అధ్యాయము ప్రకారం పస్కా ద్రాక్షారసము నిబంధన రక్తము. ఇక్కడ నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపగల ఆత్మను అవమానించేవారు శిక్షింపబడునని వ్రాయబడెను.
그렇다면 인류의 죄사함을 위해서 세워놓으신 진리의 제도가 새 언약의 유월절 진리인데 그걸 부정하게 여기는 자들은 형벌을 당한다라고 성경은 증언하고 있고요.
క్రొత్త నిబంధన పస్కా అనునది పాప క్షమాపణ కొరకు దేవుడు స్థాపించిన సత్యపు వ్యవస్థ. ఈ వ్యవస్థను నిరాకరించువారు శిక్షింపబడుదురని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది. పస్కాను ఆచరించువారు మాత్రమే పాప క్షమాపణ పొందగలరు.
유월절을 사람들만이 그 은혜 가운데 나아갈 수 있다라고 알려주고 있습니다.
రండి ఒకటి కొరింథీయులు పదవ అధ్యాయము వద్దకు వెళ్దాం.
고린도전서 십 장으로
రండి ఒకటి కొరింథీయులు పదవ అధ్యాయం పదహారవ వచనాన్ని చూద్దాం.
고린도전서 십 장 십육 절에
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయేగదా?
우리가 축복하는 축복의 잔 그리스도의 피에 참여함이 아니며 우리가 떼는 떡은 그리스도의 몸에 참여함이 아니며 유월절 떡과 유월절 포도주에 대해서 고린도전서 십 장 십육 절에서 다시 한 번 더 언급하고 있습니다.
మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలుపుచ్చుకొనుటయేగదా? పస్కా యొక్క రొట్టె మరియు ద్రాక్షారసము ఒకటి కొరింథీయులు పదవ అధ్యాయం పదహారవ వచనంలో మరొకసారి ప్రస్తావించబడెను. రండి పదిహేడవ వచనముతో కొనసాగిద్దాం.
십칠 절의 말씀 보시면 떡이 하나요 많은 우리가 한 몸이요 이는 우리가 다 참여함이라 했습니다.
మనమందరము ఆ యొకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. రొట్టె యొక్కటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము.
우리가 그 예식에 참여했기 때문에 우리는 그리스도와 더불어서 하나가 된다 라고 하는 진리적인 어떤 의미를 설명해 주고 있습니다.
మనం ఈ వేడుకలో పాల్గొనినప్పుడు మనం క్రీస్తుతో ఏక శరీరముగా మారగలమని ఈ వచనం వివరిస్తుంది. ఇక్కడ దీవించు ఆశీర్వచనపు పాత్ర అనగా పస్కా ద్రాక్షారసమును సూచించటం లేదా?
여기서 말하는 축복하는 바 축복의 잔이라고 하는 유월절 포도주를 의미하고 우리가 떼는 떡은 그리스도의 몸에 참여한다고 했는데 이것은 유월절에 떡을 의미하는
ఇంకనూ మనం విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలుపుచ్చుకునుట కాదా అని వ్రాయబడెను. అది పస్కా రొట్టెను సూచించటం లేదా?
결국 유월절 떡과 유월절 포도주에 동참하는 사람들만이 예수 그리스도의 보혈에 피공로에 참여하는 이와 같은 사람이 될 것이고 그 피공로에 참여한 사람들만이 하나님께서는 죄사함을 허락하신다고 했습니다.
పస్కా రొట్టె మరియు ద్రాక్షారసంలో పాలుపుచ్చుకునువారు మాత్రమే యేసు క్రీస్తు యొక్క రక్తములో పాలుపుచ్చుకోగలరు. మరియు ఆయన రక్తములో పాలుపుచ్చుకునువారు మాత్రమే దేవుని నుండి పాప క్షమాపణను పొందుకోగలరు. పాప క్షమాపణ నిమిత్తము అని వ్రాయబడెను.
죄사함을 얻게 하려고 유월절에 그 포도주를 주시는 의미와 이유에 대해서 분명히 알려줍니다.
దేవుడు మనకు పస్కా ద్రాక్షారసమును ఇచ్చుటకు గల కారణమును పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా సెలవిస్తుంది.
그렇다면 유월절을 지키지 않고도 죄사함을 받을 수 있습니까?
కాబట్టి ఎవరైనా పస్కా లేకుండా మనం పాప క్షమాపణ పొందగలమా అని అడిగినట్లయితే సమాధానం ఎప్పటికీ కాదు అని చెప్పవలెను.
라고 얘기하면 당연히 없습니다. 물론 하나님께서 그냥 강도처럼 특별한 경우에 어떤 특별하게 주시는 역사가 있다면 예외가 될 수가 있겠습니다만 하나님께서 규례로서 정해놓으신 어떤 내용은 반드시 유월절을 통하지 아니하면 참여할 수가 없고 그리스도의 보혈의 피에 참여할 수 없다는 사실을 우리가 확인해 볼 수가 있겠습니다.
నిజమే, దేవుడు తన కుడివైపున ఉన్న దొంగ కోసం చేసినట్లుగా ప్రత్యేక కార్యము చేపట్టినట్లయితే మినహాయింపులు ఉండవచ్చు. అయితే దేవుడు ఒక కట్టడగా దేనిని ఏర్పరిచారు? పస్కాను ఆచరించకుండా ఎవరూ క్రీస్తు శరీరంలో లేదా ఆయన రక్తంలో పాలుపుచ్చుకోలేరని మనం నిర్ధారించుకోవచ్చు.
그렇다면 온 인류 인생들은 무엇보다도 죄사함을 얻기 위해서라도 반드시 유월절을 지켜야 된다는 결론에 이를 수 있지 않습니까?
కాబట్టి అన్నిటికి పైగా పాప క్షమాపణ పొందుకునుటకు మానవులందరూ తప్పక పస్కాను ఆచరించవలెను కదా? అపవాది అయిన సాతాను మానవాళిని పాపం చేసేలా చేసింది.
사단 마귀는 인류가 죄짓게끔 만들어 놨는데 죄사함에 나아갈 수 없도록 다니엘 칠 장 이십오 절의 말씀을 보면 한다고 했습니까?
అంతేగాకుండా మానవాళిని పాప క్షమాపణ నుండి దూరంగా ఉంచుటకు వాడు ఏమి చేయును? మనం దానియేలు ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూసినప్పుడు వాడు దేవుని నిబంధన ధర్మశాస్త్రమును మారుస్తాడు.
하나님의 세워놓으신 언약의 율법을 변개시켜버린다고 했습니다.
ఇది ఎందుకనగా ప్రజలు దేవుని నిబంధనను అనుసరించినప్పుడు వారు పాప క్షమాపణను పొందుకోలేరు.
언약대로 하지 못하도록 만들어야 죄사함을 받지 못할 것이고 자녀들이 영원한 지옥에 갈 수밖에 없기 때문에 사단은 이를 가장 원하고 있습니다.
దేవుని పిల్లలు చివరకు నరకంలో చేరుదురు. సాతాను ఎక్కువగా కోరేది ఇదే.
그래서 하나님께서는 아무 조건 없이 누구든지 그리스도의 피보호에 참여하는 그런 사람들에게는 죄사함을 허락하시겠다고
అందుకనే క్రీస్తు యొక్క రక్తములో పాలుపుచ్చుకునువారు పాప క్షమాపణ పొందుదురు అని దేవుడు ఏ షరతులు లేకుండా వాగ్దానం చేశారు. మరియు ఆయన క్రొత్త నిబంధనను స్థాపించారు.
그걸 이제 새로운 언약으로 죄사함을 받는 새로운 방법과 새로운 약속이죠.
పాప క్షమాపణ పొందుటకు ఇది ఒక క్రొత్త మార్గము.
영문 성경 언약을 하나님과 맺어진 계약이라고 이렇게 설명하고 있습니다.
పరిశుద్ధ గ్రంథంలో అది దేవునితో ఒక ఒప్పందంగా వ్యక్తపరచబడెను. మనం దీనిని పాటించినప్పుడు మనం పాప క్షమాపణ మాత్రమే కాక నిత్య జీవమును కూడా పొందుకుంటాము.
이렇게 된다면 죄사함도 줄 것이고 영생도 자연스럽게 얻게 될 것이라는 것을 말하고 있습니다. 그러나 우리가
ఏమైనప్పటికీ దానియేలు గ్రంథంలో ప్రవచింపబడినట్లుగానే సాతాను దేవుని యొక్క నియమాలను మరియు న్యాయపద్ధతులను మార్చడం ప్రారంభించింది.
다니엘의 예언과 같이 사단이 때와 법을 변개시키기 시작합니다. 결국 가서 니시아 종교개혁으로 말미암아 유월절을 이제 완전히 없애버립니다.
దాదాపు నాలుగవ శతాబ్దంలో కౌన్సిల్ ఆఫ్ నైసియా వద్ద పస్కా పూర్తిగా కొట్టివేయబడెను.
그럼 유월절이 없어졌다는 것은 뭘 의미하느냐 하면 죄사함의 길이
దీని అర్థం ఏమిటి అనగా పాప క్షమాపణ పొందే మార్గము అదృశ్యమైపోయిందని అర్థం.
하나님과 우리 인류 인생이 그 계약서가 이제 완전히 찢어져 버리고 분실이 되어버렸다는 의미가 되겠습니다.
సులభంగా చెప్పాలంటే దేవునికి మరియు మానవాళికి మధ్యన గల ఒప్పందం పూర్తిగా చీలిపోయి కోల్పోయింది.
이와 같은 상황 속에 죄사함의 방법도, 죄사함의 약속도, 죄사함의 길도 찾지 못한 채 그냥 무작정 헤매이고 있을 때 하나님께서 인류를 불쌍히 여기셔서 두 번째 다시 이 땅에 오셨습니다.
సమస్త మానవాళికి పాప క్షమాపణను ఎలా పొందుకోవాలో తెలియదు. మనం పాప క్షమాపణ పొందుకునే మార్గాన్ని కనుగొనలేకపోయినప్పుడు దేవుడు మనపై కనికరం చూపి రెండవసారి ఈ భూమిపైకి వచ్చారు.
히브리 구 장의 말씀을 보면 자기를 바라는 자들을 구원에 이르게 하기 위해서 두 번째 이 땅에 오셨다라고 했습니다.
హెబ్రీయులు తొమ్మిదవ అధ్యాయములో తన కొరకు వేచియున్న వారికి రక్షణ నిమిత్తము ఆయన రెండవసారి ఈ భూమిపైకి వచ్చునని వ్రాయబడెను.
그럼 이 땅에 오셔서 그냥 내가 내가 너희를 다 구원하노라 해서 휩쓸어가는 것이 아니고 구원받는 진리에 대해서 가르치신다.
ఆయన ఈ భూమిపై ప్రత్యక్షమైనప్పుడు నేను మీ అందరినీ రక్షించెదను అంటూ ఆయన అందరినీ ఒక్కసారిగా తీసుకెళ్లరు. బదులుగా ఆయన రెండవసారి వచ్చి మనం రక్షింపబడగలిగే సత్యము గురించి మనకు బోధిస్తారు.
오셔서 이제 두 번째 가르치기 시작한다고 했습니다.
ఆయన కేవలం ప్రతి ఒక్కరినీ ఒకేసారి తీసుకున్నట్లయితే సువార్త యొక్క కార్యము మరియు రక్షణ యొక్క కార్యము సులభంగా పూర్తి కాగలిగినప్పటికీ ఆయన దానిని ఆ విధంగా చేయరు.
다 그 자리에서 데려가 버리시면 복음의 역사도 구원의 어떤 역사도 쉽게 끝날 수 있는데 오셔서 바로 뭔가 결단을 내시는 것이 아니라 당신 사랑하는 자녀들에게 교육하시고 가르치시고 깨우쳐서 그렇게 해서 하나씩 하나씩 구원받는 이 진리 가운데로 이끄실 것이다 하고 이렇게 말하고 있죠.
ఆయన తన ప్రియమైన పిల్లలకు బోధించునని ప్రవచించబడెను, తద్వారా వారు సత్యమును గ్రహించి ఒక్కొక్కరుగా రక్షణలోకి రాగలరు.
미가서 우리 사 장.
రండి మీకా నాలుగవ అధ్యాయము తెరుద్దాం. రండి మీకా నాలుగవ అధ్యాయం ఒకటవ వచనంలోని ప్రవచనాన్ని చూద్దాం.
미가서 사 장 일 절의 예언의 말씀을 보시면
అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు.
말기에 여호와의 전의 산이 산들의 꼭대기에 굳게 서고 작은 산들 위에 뛰어나고 민족들이 그리로 들어갈 것이라.
కాబట్టి ఆ కాలమున అన్యజనులనేకులు వచ్చి సీయోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలువెళ్ళును.
많은 이방이 가며 이르기를 보라, 우리가 여호와의 산에 올라가서 야곱의 하나님의 전에 이르자.
యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును.
그가 그 도를 우리에게 가르치신다고 했습니다.
పాప క్షమాపణ ఎలా పొందుకోవాలో ఎవ్వరికీ తెలియదు కాబట్టి ఆయన కేవలం దుష్ట ప్రజలను వెంటనే శిక్షించరు మరియు వెంటనే తన నీతివంతమైన ప్రజలను తనతో తీసుకెళ్లరు.
악인들을 징하시고 또 하나님 바르게 모르는 사람들을 그냥 데려가시는 것이 아니라 아무도 그 길을 모르기 때문에 죄사함의 그 방법과 길을 찾지 못하기 때문에 그가 새 언약의 진리의 도리를 우리에게 가르쳐 주시는데 거기에는 안식일 가르침도 있고 유월절 새 언약의 가르침도 유대인들이 예배 드릴 때 머리에 쓰는 수건의 가르침도 있고 세족식의 가르침도 있고 여러 가지 많은 내용들을 하나씩 하나씩 우리에게 가르치실 것이라.
విశ్రాంతి దినము, క్రొత్త నిబంధన పస్కా, ఆరాధన సమయంలో ముసుగు ధరించే స్త్రీలు, పాదములు కడిగే వేడుక మరియు మరెన్నో బోధనలతో సహా ఆయన ఒక్కొక్కటిగా క్రొత్త నిబంధన యొక్క సత్యాన్ని బోధిస్తారు. ఆయన మనకు ఒక్కొక్కటిగా తన మార్గములను బోధించునని ప్రవచింపబడెను.
우리가 그의 길로 행하리라.
ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుకుందము అని చెప్పుకొందురు.
이는 율법이 시온에서 나올 것이요 여호와의 말씀이 예루살렘에서부터 나올 것이라 하고 했습니다. 그래서 이 길은 다른 길이 아니라
ఈ మార్గము మునుపటి నుండి భిన్నమైన మార్గము కాదు. పరిశుద్ధ గ్రంథము విభిన్నమైన వర్షన్లను కలిగియున్నది.
성경에도 번역이 있고 신공동 번역이 있습니다.
వాటిలో ఒకటి easy to read version. E R V పరిశుద్ధ గ్రంథంలో అది ఈ క్రింది విధంగా వ్యక్తపరచబడెను:
신공동 번역 내용 가운데는 이 문제에 대해서 사는 길을 너에게 그 길로 나가자 이렇게 표현되어 있습니다.
దేవుడు తన జీవన విధానాన్ని మనకు బోధించును మరియు మనం ఆయనను వెంబడించెదము. జీవన విధానము అనగా జీవపు విధానము.
사는 길이라고
తమ పాపం ఫలితంగా సమస్త మానవాళి మరణించవలసి వచ్చెను.
인류 인생들이 다 죄에 의해 죽을 수밖에 없었는데 그 죽음에서
సమస్త మానవాళిని మరణం నుండి జీవములోకి నడిపించే ఏకైక మార్గమనగా వారిని పాప క్షమాపణ పొందేలా నడిపించడమే.
살리는 길 외에는 없습니다. 그래서 이 땅에 오셔서 그 사는 길, 죄 사함을 받을 수 있는 그 길을 우리 인류 자꾸 일깨워 주시고 가르침 주셔서 영원한 인도하시고 이끄시겠다는 것이 하나님 예언하신 예정하신 뜻 중에 한 부분입니다.
కాబట్టి దేవుడే స్వయంగా ఈ భూమిపైకి వచ్చి సమస్త మానవాళికి జీవపు మార్గమును అనగా పాప క్షమాపణ పొందే మార్గమును బోధించును. అలా చేయడం ద్వారా దేవుడు వారిని నిత్య పరలోకంలోకి నడిపించాలని కోరుచున్నారు. ఇది దేవుని ప్రవచనం యొక్క ఒక భాగం.
사단은 죄를 더
మరో ప్రక్కన సాతాను యొక్క లక్ష్యమనగా మానవాళికి మరిన్ని పాపాలను చేర్చటం మరియు పాపాలను క్షమించే సత్యమును తొలగించటం.
죄 사함 주는 진리를 없애는 것이 사단으로서는 최고로 해야 될 일입니다.
అందుకనే సాతాను పస్కాను కొట్టివేసి దూషణలను విస్తరిస్తూనే ఉంటాడు.
유월절을 없애고 유월절 얘기가 나오면 어?
తద్వారా ప్రజలు అది మోషే ధర్మశాస్త్రం లేదా అది యూదులకు మాత్రమే అని చెప్పుదురు.
모세 율법이다. 유월절 얘기가 나오면 유대인들이나 지키는 것이다. 이런 쪽으로 자꾸 매도하는 말을 온 인류 인생들에게
మానవులందరూ అలాంటి మాటల చేత మోసగించబడ్డారు.
퍼뜨리는 것이죠. 그러나 그리스도께서는 유대인들만을 위해서 말씀을 하신 것도 아니고 하늘에서 죄를 짓고 이 땅에 내려온 모든 우리
ఏమైనా క్రీస్తు ఈ మాటలు కేవలం యూదుల కొరకు మాత్రమే మాట్లాడలేదు, కాని పరలోకంలో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన మానవులందరికీ చెప్పారు.
이와 같은 그 가르침의 말씀이 또 계시고 이 잔은 내 피로 세우는 새 언약이라고 하신 이 말씀과 더불어서 많은 사람의 죄 사함을 위한다라고 했습니다.
ఆయన ఈ గిన్నె నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అని చెప్పారు. పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు ఇది చిందింపబడనని కూడా ఆయన చెప్పారు.
그렇다면 그리스도의 그 피에 대한 의미를 어디에 다 넣어놓으셨냐 하면 유월절이라는 새 언약
అయితే క్రీస్తు తన రక్తం యొక్క సమస్త అర్థమును ఎక్కడ ఉంచారు? అదంతా పస్కా అనబడే క్రొత్త నిబంధన వేడుకలో ఉంచబడెను.
전부 다 담아놓았기 때문에 새 언약 유월절이 없는 결단코 죄 사함의 약속도 없다는 사실을 확인할 수 있겠습니다.
కాబట్టి క్రొత్త నిబంధన పస్కా లేకుండా పాప క్షమాపణ యొక్క వాగ్దానం ఉండదు.
아무리 그 사람이 의롭게 살고 거룩하게 살고 경건하게 살았다 할지라도 하늘에서 이미 죄를 짓고 이 땅에 내려왔기 때문에 그 죄는 없어질 수가 없는 것입니다.
ఈ భూమిపై ఎవరైనా ఎంత నీతివంతమైన జీవితం జీవించినప్పటికీ ఈ భూమిపైకి రాకముందు వారు పరలోకంలో పాపం చేసినందున వారి పాపం తొలగించబడదు.
하늘에서 죄와 이 지상에 묻은 그 어떤 죄까지 우리가 온전히 구원받기 위해서 그래서 정해놓으신 이 새 언약 진리 안에 있어야 되겠고, 새 언약 진리 안에 있는 이 사람들에게 하나님께서 죄 사함을 허락하신다라고 분명 약속하지 않습니까?
మనం పరలోకంలో మరియు ఈ భూమిపై చేసిన పాపముల యొక్క క్షమాపణను పొందుకునుటకు మనం క్రీస్తు స్థాపించిన క్రొత్త నిబంధనలో నివసించవలెను. క్రొత్త నిబంధన యొక్క సత్యంలో నివసించే వారి పాపాలను క్షమించునని దేవుడు వాగ్దానం చేయలేదా?
다시 그 죄를 기억지 않는
నేను వారి పాపములను ఇక జ్ఞాపకముంచుకొనను.
그 약속이 바로 새로운 언약이고 새로운 약속이고 새로운 계명이 되는 것입니다.
ఈ వాగ్దానము క్రొత్త నిబంధన, క్రొత్త వాగ్దానము మరియు క్రొత్త ఆజ్ఞ.
하나님께서 하신 약속이고 하나님께서 당신의 입으로 선포해 놓으신 계명이고 우리 인류가 맺어놓으신 언약이자 계약이라고 볼 수가 있는 것입니다.
ఇది దేవుని యొక్క వాగ్దానముగా, దేవుడే స్వయంగా ప్రకటించిన ఆజ్ఞగా మరియు సమస్త మానవాళితో దేవుడు చేసిన ఒక ఒప్పందంగా చూడవచ్చు. అయితే క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఎందుకు దేవుడు?
그래서 안상홍께서 왜 하나님이신가? 우리 인류 생명에게 죄 사함을 주신 죄 사함을 주셨는지
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు దేవుడు ఎందుకంటే ఆయన మానవాళి యొక్క పాపాలను క్షమించారు. ఆయన మన పాపాలు క్షమించారని మనకెలా తెలుసు?
우리에게 유월절 진리를 회복해 주신 분이시기 때문에 바로 하나님이시다.
ఆయన మన కొరకు క్రొత్త నిబంధన పస్కా సత్యమును పునరుద్ధరించారు. కాబట్టి ఆయన దేవుడు. పస్కా యొక్క సత్యము పునరుద్ధరించబడకపోతే పాప క్షమాపణ గురించి ఎవరూ మాట్లాడలేరనేది నిజం కాదా?
유월절 진리가 나오지 않고는 전 세계 죄 사함을 논할 수 없는 것 아니겠습니까? 오직 죄 사함은 하나님만이 주실 수 있는 것인데 죄 사함의 진리가 등장하고 나타났다는 것은 이 땅에 누가 오셨다는 증거입니까?
పాపాలు క్షమించే అధికారం దేవునికి మాత్రమే కలదు. ఈ విధంగా పాప క్షమాపణ యొక్క సత్యము ప్రత్యక్షమైనప్పుడు ఈ భూమిపైకి ఎవరు వచ్చారు?
하나님.
దేవుడు ఈ భూమిపైకి వచ్చారని ఇది సూచించటం లేదా? క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యము ఆయన ప్రత్యక్షతకు రుజువు కాదా?
그것이 진리를 볼 때는 새 언약의 유월절 진리로 등장하지 않았습니까? 이런 어떤 내용을 따라서 성경과 선지자들의 증거를 가지고 하나님의 성경 속에서 바로 진리를 가지고 등장하신 이유는 우리에게 죄 사함을 주시는 권세를 가지신 하나님, 그분을 믿어야 된다.
మనం పరిశుద్ధ గ్రంథము యొక్క సాక్ష్యములను విశ్వసించవలెను. మనం పరిశుద్ధ గ్రంథం ప్రకారం దేవుని యొక్క గుర్తింపు కార్డు అయిన ఈ సత్యముతో ప్రత్యక్షమయ్యేవారు దేవుడు. ఆయన మన పాపాలను క్షమించే అధికారం కలిగియున్నారు కాబట్టి మనం ఆయనను విశ్వసించవలెను అని ప్రకటించవలెను.
스스로 라고 말하지 않더라도 그분이 가지고 있는 증거를 보면 우리가 알 수 있는 것입니다.
ఆయన నేను దేవుడను అని చెప్పనప్పటికీ ఆయన తనతో తీసుకువచ్చిన గురుతును చూడటం ద్వారా మనం ఆయనను గుర్తించగలము.
이럴 때마다 세상에 마귀의 얘기를 많이 합니다.
నేను తరచుగా రహస్య రాజరిక పరిశీలకుడు మరియు అతని మాపే గురించిన కథను ప్రస్తావిస్తుంటాను.
마귀만 가지면 그것이 얼굴이 잘생겼든 못생겼든 풍채가 크든 적든 옷이 화려하든 아무든 관계없이
మాపే తన గుర్తింపును నిరూపించుకోలేదా? అతడు అందమైనవాడా లేక అందవిహీనమైనా, పొడుగ్గా ఉన్నా లేక పొట్టివాడా లేక అతని వస్త్రాలు అలంకారంగా ఉన్నా లేక చిరిగిపోయినా పట్టింపు లేదు.
누구라는 것을 증명하는 것입니까?
అతడు ఒక రహస్య రాజరిక పరిశీలకుడని అది నిరూపించటం లేదా?
암행어사라는 것을 증명하는 것. 마찬가지로 우리 인류 죄사함의 증표를 가지고 등장하였다.
అదేవిధంగా ఎవరైనా మానవాళి ఎదుట పాప క్షమాపణ యొక్క గురుతుతో ప్రత్యక్షమైనట్లయితే ఆయన ఎవరు?
그분은 말하지 않아도 누구십니까?
మానవాళి యొక్క పాపాలను క్షమించే అధికారం దేవుడు మాత్రమే కలిగియున్నారు.
하나님만이 인류에게 죄사함을 주는 권세를 가졌다고 누가복음 오 장에서 우리 본문에 나왔습니다.
మనమిది ఇంతకు ముందు లూకా సువార్త ఐదవ అధ్యాయములో చదివాము.
이런
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు అలాంటి పరిశుద్ధ గ్రంథపు ఆధారాలతో ఈ భూమిపైకి వచ్చారు.
이 땅에 오신 그리스도 안상홍님, 우리 모든 시온의 자녀들 안상 아버지께서 하늘 어머니께서 세우신 이 시온에 거한다는 것을 항상 자부심과 또 자랑으로 여기고 전 세계 어떤 곳에 가더라도 우리의 그 정체성, 아버지 어머니의 자녀라는 것에 대한 이 긍지와 자부심은 결단코 잃어버리지 않는
తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు మరియు పరలోక తల్లి స్థాపించిన సీయోనులో మనం నివసించే నిజం గురించి సీయోను పిల్లలందరూ ఎల్లప్పుడూ అతిశయపడవలెను. మనం ఎక్కడికెళ్ళినను తండ్రి మరియు తల్లి యొక్క పిల్లలుగా మన గుర్తింపును మరియు గర్వాన్ని మనమెన్నటికీ మరచిపోకూడదు. రండి, సమరియా మరియు భూదిగంతముల వరకు వెళ్ళి, మీరు పాపక్షమాపణను మరియు నిత్య జీవమును పొందగోరినట్లయితే క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి వద్దకు రండి అంటూ సర్వలోకానికి ధైర్యంగా కేకలు వేద్దాం.
되셔서 사마리아 땅까지 죄사함 받기를 원한다면 안상홍님에게 오십시오. 영생 얻기를 원한다면 그리스도 안상홍께로 나오십시오. 새 예루살렘 하늘 어머니께로 나오십시오.
ఈ విధంగా ఆత్మవిశ్వాసంతో సాక్ష్యమిచ్చి ప్రకటించవలెనని నేను మరొకసారి అడుగుచున్నాను.
이렇게 전할 수 있는 여러분과 하시기를 거듭 부탁드리면서 말씀을 이어서 하겠습니다.
ఇంతటితో నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.